హలో Nellore పీపుల్స్, నెల్లూరు ప్రజల కోసం ఏజీ డెవలపర్స్ అనే కంపెనీ వాళ్ళు స్టార్ సిటీ మెగా వెంచర్ని అయితే లాంచ్ చేశారండి. లొకేషన్ వచ్చేసి నెల్లూరు టు పొదలకూరు హైవే రోడ్డు పక్కన వస్తుందండి ఈ వెంచర్. ఈ వెంచర్ మొత్తం 106 ఎకరాలండి. ఇందులో మనకు 25 అంకణాల నుండి 50 అంకణాల వరకు అయితే ప్లాట్స్ అందుబాటులో ఉంటాయి. అంకణం 45,000 చెప్తున్నారు. ఈ వెంచర్ సరౌండింగ్స్లో మనకు schools, international outdoor and indoor stadiums, industrial parks, radar centres ఇలాంటి మరెన్నో డెవలప్మెంట్స్ ఉన్న ఏరియాలో అయితే ఈ వెంచర్ని లాంచ్ చేశారండి. ఈ వెంచర్లో మనకు 60 అడుగుల సీసీ మరియు బీటీ రోడ్స్ అయితే ఉంటాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది. ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. అత్యంత విశాలమైన ఆహ్లాదకరమైన పార్కులు అయితే ఈ వెంచర్లో డిజైన్ చేస్తున్నారు. 2.5 ఎకరాలలో క్లబ్ హౌస్ మరియు చిల్డ్రన్స్ పార్క్ కూడా వీళ్ళు డిజైన్ చేస్తున్నారండి. ఈ వెంచర్లో 100% వాస్తు ప్రకారంగా ఈ వెంచర్ని లాంచ్ చేయడం జరిగింది. టైటిల్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదండి, క్లియర్ టైటిల్ ఇది. సో ఈ వెంచర్లో ఫ్లాట్స్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. Thank you.